నమస్తే, welcome back to my channel. మేము వెస్ట్ బెంగాల్ వచ్చి టెన్ మంత్స్ అవుతుంది. ఇప్పటి వరకు ఒక్క రెస్టారెంట్కి కూడా వెళ్ళలేదు. ఎందుకంటే ఒక్కటి కూడా మంచిగా అనిపించలేదు. ఫైనల్గా ఒక మంచి రెస్టారెంట్ అయితే దొరికింది. ఇంకా ఓకే అని చెప్పి వచ్చేసాం. ఇక్కడ ఐఏఎస్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నా అన్న రేంజ్లో అయితే మెనూ కార్డ్ చూస్తున్నా. ఎందుకు అంటే మా ఆయన డ్యూటీ నుంచి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా మేము లేట్గా వెళ్ళాం. ఫుల్గా ఆకలి అయితే వేసేస్తుంది. ఫుడ్ రెడీ అయ్యే టైంకి హాఫ్ అన్ అవర్ పడుతుంది అని చెప్పారు. అందుకని చెప్పి సూప్ ఆర్డర్ పెడితే కొంచెం తొందరగా వచ్చేస్తుంది కదా అని చెప్పి ఆర్డర్ పెట్టాం. ఈ గ్యాప్లో మా పాప అయితే వాటర్ కోసం గోల గోల చేస్తుంది. అందుకని చెప్పి గ్లాస్లో వాటర్ పోసి ఇస్తే వాటర్లో ఫోర్క్ పెట్టుకొని వాటర్ తాగుతుంది. మీరు ఎవరైనా అలా ట్రై చేశారా? ఇంకా సూప్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. కానీ దాని క్లిప్స్ అన్నీ మా హీరో గారు అయితే ఎక్కడో మిస్ చేసేసారు. ఇంకా మేము జీరా రైస్, చికెన్, బటర్ నాన్ అయితే చెప్పాం. ఇక్కడ ఫుడ్ అయితే అదే బాగుంటుంది. మన సైడ్లో బిర్యానీ అవన్నీ అయితే అస్సలు తినలేము, అస్సలు బాగోదు. మా బుడ్డిది చూసారా పడుకొని ఎలా ఆడుతుందో, తినడానికి వచ్చిందో పడుకోవడానికి వచ్చిందో తెలియదు. ఒక్క ముక్క కూడా తినలేదు అసలు. ఇక్కడ చూసారా, ఇవి రోటీ రోలీలా ఉన్నాయి కదా, డిఫరెంట్గా అనిపించి నేనైతే పిక్ తీసా. చాలా బాగున్నాయి. అవి ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ రెస్టారెంట్లో అయితే ఫుడ్ చాలా బాగుంది. ఓపెన్ కిచెన్, మనం చూస్తుండగానే వాళ్ళు ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తారు. చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు ఫుడ్. ఇంకా మా బుడ్డిది చూసారా, ఎక్కడ ఉన్నా తిన్నగా ఉండదు. ఫస్ట్ అయితే సోఫాలో కూర్చుందా, వాటర్ అంతా పడేసింది. అందుకని చెప్పి వేరే ప్లేస్కి షిఫ్ట్ అయ్యాం. మళ్ళీ అక్కడ కూడా గోల గోల చేస్తుంది. వాళ్ళ నాన్న అయితే క్లాస్ తీసుకుంటున్నారు అలా చేయకూడదు అని చెప్పి. అయినా చెప్పిన మాట అయితే అస్సలు వినట్లేదు. వెళ్ళే ముందు అక్కడ వాళ్ళు చాక్లెట్ ఇచ్చారు. ఇంకా ఆ చాక్లెట్ని చూడండి, ఇద్దరు దొంగలు షేర్ చేసుకుంటున్నారు. నాకు మాత్రం అస్సలు ఇవ్వట్లేదు. ఎవరు చూడలేదు అనుకున్నారు కానీ నేనైతే వీడియో తీసేసా. ఇంకా చూడండి చక్కగా ఫోటోషూట్ అయితే చేసుకుంటున్నారు. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఫస్టే ఈ వీడియో తీయాల్సింది, కానీ అప్పుడు ఆకలిగా ఉంది అని చెప్పి ఇంకా తొందరగా వెళ్ళిపోయాం. ఇప్పుడైతే నేనైతే షూట్ చేసా. మా బుడ్డిదానికి కూడా ఇక్కడ వాళ్ళ నాన్న కొన్ని పిక్స్ అయితే షూట్ చేశారు. మాకైతే చాలా బాగా అనిపించింది. వచ్చినందుకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇంకా మా ఫ్యామిలీ అంతా మీకు బాయ్ చెప్తుంది. Okay, bye bye, subscribe my channel.